హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటాను. వీళ్ళంతా మా తోడుకోడండ్లు. మేమంతా కలిసి అయితే వీకోట దగ్గర కడతనాయనపల్లి అనే ఊరికి వెళ్తున్నామండి. అక్కడ మా చుట్టాలు ఉండారు. వాళ్ళది చిన్న ఫంక్షన్ అయితే ఉంది. అందుకోసం అయితే వీకోటలో శారీలు కొనుక్కున్నామండి. అందరూ అందరికి తలా ఒకటి వాళ్ళకి పెట్టడానికి. ఇంకా దాంతో పాటు నలుగు కూడా కొనుక్కున్నాము. ఆ వీడియో అయితే తీయలేదు నేను. ఇంకా వీకోట నుంచి బయలుదేరి అయితే ఫంక్షన్ జరిగే ఇంటికైతే వెళ్ళిపోయామండి. ఈ అన్నోళ్ళ ఇంటికే మేము వచ్చింది, రాజన్న అనేసి వీళ్ళింటికి ఫంక్షన్కి వచ్చాము. పోతానే బాగా రిసీవ్ చేసుకున్నారు. అన్నం అయితే తినేసాము. వీళ్ళంతా మా బంధువులు. అందరూ కలిసి అయితే భోజనం చేసాము. భోజనాలు అయితే చాలా బాగున్నాయండి. ఇప్పుడున్న జనరేషన్ లో స్మార్ట్ ఫోన్లన్నా వచ్చాయి కానీ మనుషుల దగ్గరున్న మనుషులు దూరంగా ఉన్నట్టేనండి. నిజమా కాదా చెప్పండి? అన్నం తింటా ఉంటే కూడా వాళ్ళ ఫోను వాళ్ళ లోకంలో వాళ్ళు ఉంటారు. అప్పుడప్పుడు అన్నా ఇలా ఫంక్షన్లోనో పెళ్ళిళ్ళలోనో కలిసి కాసేపు సరదాగా మాట్లాడుకుంటే బాగుంటుంది. ఇది నా ఫీలింగ్ మాత్రమే. ఇంకా అన్నం తినేసి అందరితో మాట్లాడేసి అయితే బయలుదేరామండి. అంతలోనే మా ఆదన్న, కాంతక్క, పద్మ అయితే వచ్చారు. వీళ్ళది మా ఊరండి, మా అమ్మ వాళ్ళ ఊరు. వీళ్ళిద్దరూ నాకు అక్కలు. పద్మ అక్క అయినా పద్మ అనే పిలుస్తా, అట్లా అలవాటు అయిపోయింది నాకు చిన్నప్పటి నుంచి. పెద్ద ఏజ్ గ్యాప్ ఏం లేదు, తొమ్మిది నెలలు మాత్రమే పెద్దది. ఇంకా వాళ్ళ కోసం మళ్ళీ అయితే కూర్చున్నాను. కూర్చున్నా నేనేం తినలేదండి, వాళ్ళు తినేదానికి కంపెనీ ఇచ్చేకి. ఇంతేనండి, బాయ్ బాయ్.